ఓం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వరలక్ష్మి వ్రతాన్ని ఏ రోజున ఆచరించాలి? రెండవ శ్రావణ శుక్రవారం రోజున లేదా మూడవ శ్రావణ శుక్రవారం రోజున అని చాలా మంది కామెంట్ సెక్షన్ లో మమ్మల్ని అడుగుతున్నారు. వారందరి కోసమే ఈ వీడియో. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరము కూడా వరలక్ష్మి వ్రతాన్ని ప్రతి సంవత్సరం ఆచరిస్తూనే ఉన్నాం. వ్రత కథ వినే ఉంటారు. వ్రత కథలో చెప్పిన దాని ప్రకారం వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఆచరించాలి అని స్పష్టంగా చెప్పబడి ఉన్నది. దీని ప్రకారం మనకి శ్రావణ పౌర్ణమి తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున వచ్చింది. varalakshmi vratham కథలో తెలిపిన ప్రకారం ఈ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదో తారీఖున వచ్చింది. కాబట్టి ఈ వ్రతాన్ని ఈ రోజునే ఆచరించాలి. ప్రతి సంవత్సరము కూడా మనకి నాలుగు శుక్రవారాలు మాత్రమే వస్తాయి. అందుకే varalakshmi వ్రతాన్ని మనం ఎప్పుడు రెండో వారాన్ని నిర్వహిస్తాము. కానీ ఈ సంవత్సరం మనకి ఐదు శుక్రవారాలు రావటంతో మూడవ శ్రావణ శుక్రవారం రోజున varalakshmi వ్రతాన్ని ఆచరించాల్సి వస్తోంది. ఒకవేళ మీకు ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున varalakshmi vratham ఆచరించటం కుదరకపోతే మీరు రెండవ శుక్రవారం లేదా నాలుగు ఐదవ శుక్రవారాల్లో కూడా మీరు వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించటానికి శుభ సమయం తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు శుభ సమయం ఉన్నది. ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుండి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల లోపును మీరు వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. ఈ రోజు సాయంత్రం varalakshmi vratham పునఃపూజ లేదా వరలక్ష్మి వ్రతాన్ని సాయంత్రం ఆచరించుకునే వాళ్ళు సాయంత్రం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల ఎనిమిది నిమిషాల లోపు వ్రతాన్ని ఆచరించుకోవాల్సి ఉంటుంది. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించిన తరువాత ముత్తైదువులకు తాంబూలం ఇవ్వవలసిన శుభ సమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల ఎనిమిది నిమిషాల లోపు. విన్నారు కదా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వరలక్ష్మి వ్రతాన్ని ఏ రోజున ఆచరించాలి, పూజా సమయాలు, వివరాలు. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.